Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. నియోజకవర్గ అభివృద్ధికి 10 కోట్లు. ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభవార్త చెప్పిన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు. ఎల్లారెడ్డి నియోజకవర్గం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు నియోజకవర్గ అభివృద్ధి కొరకు 10 కోట్ల రూపాయల ప్రత్యేక నిధులు కేటాయించారని స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు ఎల్లారెడ్డి ప్రజలకు తెలిపారు. ఈ నిధులతో నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి మరియు ఇతర మౌలిక సదుపాయాల కల్పన కోసం వినియోగిస్తామని ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు తెలిపారు. గత పాలకుల ఆధ్వర్యంలో అభివృద్ధిలో వెనుకబడిన ఎల్లారెడ్డి ప్రాంతానికి అభివృద్ధి కొరకు 10 కోట్ల రూపాయలు కేటాయించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎల్లారెడ్డి ప్రజల తరపున ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు ధన్యవాదాలు తెలిపారు. ఇట్లు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం, ఎల్లారెడ్డి నియోజకవర్గం.
వర్గానికి సీఎం గారు అడగగానే 10 కోట్లు స్పెషల్ ఫండ్ కింద రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మరి 10 కోట్లు కూడా స్పెషల్ ఫండ్ కింద వస్తున్నాయి ఎల్లారెడ్డికి. ఏదైతే అత్యవసర పనులు ఉన్నాయో, కొన్ని స్కూళ్ళల్లో బెంచ్లు కానీ, మరి పిల్లలకు బాత్రూమ్లు కానీ, కొన్ని రోడ్లు కానీ ఏదైతే ఉన్నదో అవిటి కూడా మరమ్మతులు చేసుకోవడానికి కూడా 10 కోట్లు వచ్చినందుకు మరి మా ఎల్లారెడ్డి ప్రజల తరపున సీఎం గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. మదన్ మోహన్ ఎమ్మెల్యే.